ఈరోజు మనం ఒంగోలు ఆవుల లక్షణాల గురించి తెలుసుకోబోతున్నాం. మీ దగ్గర ఉండే ఆవులు ఒంగోలియా కాదా అనేది తెలుసుకోవాలంటే ప్రధానంగా మనం చూడవలసిన లక్షణాలు కొన్ని ఉన్నాయి. అందులో మనం ఈ ఆవు పైన ఒంగోలు ఆవులకు ఉండాల్సిన లక్షణాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఒంగోలు ఆవులు భారీ సైజు తోటి ఉండి తెల్లటి వర్ణం కలిగి నవనలుపులు కలిగి ఉంటాయి. ఇక్కడ మనం చూస్తున్నట్లుగా తెల్లటి ఆవు పైన తొమ్మిది నలుపులు కలిగి ఉంటాయి. అట్లానే మూడు బార్లు ఏడు కురచలు మనం చూడొచ్చు. మూడు పొడవులు అంటే మనం ఇక్కడ నుంచి చూసినట్లయితే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కాళ్ళ బారు, ఇది జబ్బబారు, అట్లానే నడుం బారు. ఈ మూడు బార్లు ఉండటం వల్ల పెద్ద సైజులో మనకి ఆవులు కనిపిస్తూ ఉంటాయి, మంచి గంభీరంగా ఉంటాయి. అట్లానే ఏడు కురచలు, ఏడు కురచలు మనం చూసినట్లయితే ముట్టె కురచ, అట్లానే చెవు కురచ, మెడ కురచ, గంగడోలు కురచ, బొడ్డు బొడ్డు కురచ, డొక్క కురచ. ఇక్కడ మనం మేతపొట్ట ఏదైతే చూస్తాం దీన్ని డొక్క కురచ, ఇది చిన్నగా ఉండాలి. అట్లానే తోక కురచ, ఇది ఈ కొంకులకి పైకి ఉంటుంది. మనం గిత్తలో చూసినట్లయితే ఈ కుచ్చు కాకుండా పైన వెన్నుపూస, తోక వెన్నుపూస వచ్చేసి తోకలకి ఈ కొంకులకి పైకి ఉండాలి, దాన్ని తోక కురచ అంటాం. ఈ ఏడు కురచలు ఉండటం వల్ల దీనికి అందాన్ని తీసుకొస్తాయి. అట్లానే వీటిలో ఉండే మేలు జాతి లక్షణాల్లో నవనలుపులు అంటాం, తొమ్మిది నలుపులు. మనం ఇక్కడ చూస్తే ముట్టె పూర్తిగా నలుపు ఉంటుంది. అట్లానే కళ్ళు నెమలి కళ్ళ వల్లే పూర్తిగా నలుపు ఉంటాయి. చెవులు చివర్లు మనం చూసినట్లయితే నలుపు ఉంటాయి. అట్లానే పిల్లడెక్కుల దగ్గర ఈ నాలుగు కాళ్ళకు కూడా నలుపులు మనం చూడొచ్చు. అట్లానే బొడ్డు చివర, బొడ్డు చివరన నలుపు చూస్తాము. అట్లానే మడి, వెనకాల మడి చూసినట్లయితే మడి నలుపు ఉంటుంది, తోక కుచ్చు నలుపు ఉంటుంది. అట్లానే గిత్తల్లో కనుక మనం చూసినట్లయితే వృషణాలు చివర పెన్నుకి క్యాప్కి ఎట్లయితే చివరిలో నలుపు క్యాప్ ఉంటుందో, పెన్నుకి క్యాప్ ఉంటుందో, అట్లానే వృషణాలకి చివరి పక్కన నలుపు చూస్తాము. అట్లానే ఆవుల్లో అయితే మడిచార నలుపు మనం చూడొచ్చు. ఈ నవనలుపులు ఉండటం వల్ల ఒంగోలు ఆవు అనేది తెల్లటి వర్ణం మీద ఈ నవనలుపుల వల్ల అమితమైన అందాన్ని వాటి సొంతం చేసుకొని వాటి నడక కానీ, టీవీ కానీ, రాచరికం కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ మూడు బార్లు ఏడు కురచలు నవనలుపులు అనేది ముఖ్యంగా మనం ఒంగోలు ఆవుల్లో చూడొచ్చు. అట్లానే పాలు కూడా ఇవి మూడు నుంచి నాలుగు లీటర్ల పూటకి ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఒంగోలు ఆవు లక్షణాలని చూసుకొని వారి యొక్క ఆవుల్ని పోషించుకోవాల్సిందిగా కోరుతున్నాను.